Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు రెండవ రోజు అండి. ఈరోజు ఆరుపళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత జత అండి. మేకల సరోజమ్మ గారు, నాయనారపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి.
దీనికి కట్టరాను ఇది చట్టపంచ ఇదే డబ్బు.
మేకల సరోజమ్మ గారు, నాయనారపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి.
మా బాయ్ తిన్నా.